AP news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలో మార్కెట్ యార్డు సుంకాల వసూలు చేసే కాంట్రాక్టర్లపై ఎమ్మెల్యే రాజు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మార్కెట్కు కూరగాయలు తెచ్చుకునే రైతులు, చిన్న చిన్న వ్యాపారులను సుంకాల పేరుతో ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఇక నుంచి ఇవి మళ్లీ పునరావృతమైతే ఊరుకోమని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీ వాళ్ళే కదా అది కూడా చేస్తాను. అది ఎవరు ఎస్సీ బీసీ అనేది వద్దు నాకు, ప్రజలందరూ కావాలా నాకు. అక్కడ మీరు చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టొద్దండి. మీకు ఏం కావాలో నేను వాళ్ళతో చేయిస్తా, అంతేగాని ఇప్పుడు తమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా? 40 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటే వాళ్ళు రోజంతా కూర్చొని అమ్ముకుంటే 100 రూపాయలు రాదు. మీరు 50 రూపాయలు తీసుకుంటే వాళ్ళు సరుకేం తెచ్చుకోవాలా, వాళ్ళ ఇంటిని ఏం పోషించుకోవాలా? కమిషనర్ గారు, ఇది ఇంకా మారలేదు. నార్మల్ రేట్ మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అన్నా మీరు చెక్ చేయాలా మార్కెట్. ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు చూడు, వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈయనకి వీళ్ళు టెండర్ వేసినారు, వీళ్ళు నష్టపోకూడదు. భారీ వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో అవి కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించండి. బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం, అది కూడా ఎక్కువలే. కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నేను పెద్ద ఆయన నీకు సపోర్ట్ చేసినా కదా, బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉన్నాయో తీసుకో, 250 300. కానీ కూరగాయలు వేసుకొచ్చే బండ్ల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతుల్ని ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించను చెప్తాను. ఇది చాలాసార్లు చెప్పినా ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు, నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి ఇది.